పంచాయతీగానే ఉంది, పంచాయతీ సేవలు సచివాలయంలో ఉంది.
హ్మ్.
అది కదా గొడవ. అది ఎంత అద్భుతమైన పని ఎందుకు చేసేశాడు?
హ్మ్.
పంచాయతీలైనా లేకపోతే ఇతర వ్యవస్థలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిలో ఒక నిర్లిప్తత లేదా ఒక ఆధిపత్య ధోరణి, ఒక అహంకార ధోరణి వచ్చింది. మీరు చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, రిటైర్ అయిన ఉద్యోగిని అడగండి, అతని బాధ అప్పుడు తెలుసుద్ది.
హ్మ్.
ప్రభుత్వం అధికారంలో ఉన్నంతసేపు మన కష్టం మనం పడుతున్నప్పుడు మనకి సేవలు అందించాల్సిన వాడు మన మీద ఆధిపత్య ధోరణితో చలామణి చేస్తుంటాడు. నేను ఈ స్థాయిలో ఉన్నా, నేను సర్టిఫికేట్ ఇస్తే కానీ నీకు కాదనేసి. బట్ అతని బాధ్యత అది, అది చేయడానికి అహంకారం ప్రదర్శించాడు.
హ్మ్. హ్మ్.
అదే అతను రిటైర్ అయ్యాక అతని పెన్షన్ కూడా లంచాలు తింటున్నాడు, అతనికి ఇచ్చే పెన్షన్ కూడా తోటి ప్రభుత్వ ఉద్యోగులు లంచం తింటున్నాడు.
హ్మ్.
Then అక్కడ ఎవడిని న్యాయం జరిగినట్టు, ఎవరికి అన్యాయం జరుగుతున్నట్టు?
హ్మ్.
ఈ లంచాలు లేని వ్యవస్థ తీసుకొచ్చాడు అతను.
హ్మ్.
పరిపాలన అనేటటువంటిది ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగే స్టేజ్ నుంచి ఇంటి దగ్గరికి పరిపాలన ఎవడు సార్ ఊహించేది అసలు చండాలంగా?
హ్మ్.
ఇంటి దగ్గరకు వచ్చి నీ సర్టిఫికేట్ వద్దని ఎవడన్నా అనుకున్నాడు అసలు జీవితంలో?
అవును. హ్మ్.
ఒక అద్భుతమైన పని అది ఇంటి దగ్గరికి.
హ్మ్.
ఇప్పుడు మనం ఏమంటున్నాం, వాట్సాప్లో వస్తుందంటే గ్రేట్ అంటున్నాం, తప్పంటలా అది.
హ్మ్. అవును.
నువ్వు ఎంతగా సర్వీసుని తెస్తావో అంత.
అవును.
ఇప్పుడు నాకు బాగా గుర్తు, నా చిన్నప్పుడు కరెంటు బిల్లు మా ఇంటికల్లా ఆయన కరెంటు బిల్లు అంటే ఇంటికి మా అద్దె ఎవరు పోర్షన్ ఉంటామో వాళ్ళలో ఎవరో ఒకళ్ళకి అప్పచెప్తారు, కరెంటు బిల్లు నువ్వు వెళ్ళి కట్టిరా.